నీ ఇష్టాన్ని దేవుడు ఒక్క నాటికి ఒప్పుకోడు. మనం అనుకుంటాం, నా కొడుకు నా కొడుకు ఈ మదనపల్లి పట్టణానికి నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలా, ఎంత డబ్బు అయినా నేను ఖర్చు పెడతాను అనొచ్చు, డబ్బు ఖర్చు పెట్టచ్చు. కానీ నియోజకవర్గం నియోజకవర్గమే, డబ్బు డబ్బే, కొడుకు కొడుకే, జోబీ ఖాళీ, సీటు ఖాళీ, మొత్తం అంతా ఖాళీ. నీ కొడుకు ఎమ్మెల్యే అయ్యే ఆలోచన దేవునికి లేదు. దయచేసి చాలామంది డిఎస్సి ఎగ్జామ్ రాశారు, రాసి అంటున్నారు నా కోసం ప్రార్థన చేయి, నా కోసం ప్రార్థన చేయి. పాసు ఫెయిలు నీ చేతిలో ఉంది. నువ్వు చదివేదాన్ని బట్టి, రాసేదాన్ని బట్టి. రాజశేఖర్ ప్రార్థన చేసి వాడు డిఎస్సిలో క్వాలిఫై అయ్యి వానికి కాల్ లెటర్ వచ్చిందంటే నేను దేవుడు, నేను దేవుడు అయిపోతాను. అట్లయితే మన చర్చిలో మొత్తం అందరికీ ఉద్యోగాలు దేవుణ్ణి అడిగి ఇప్పించేసి ఉండేవాడిని. వంట పని, ప్లేట్లు కడిగే పని, చీపురు పని, చాట పని, ఏమేమి ఉన్నాయో అన్నీ ఇప్పించేవాడిని. ఆ బ్యాంకు సార్ని నోరు కొట్టుకొని అడుగుతాను, మన బిడ్డలకి ఏదన్నా చెయ్యని. ఓకే చూద్దాం అనేసి వెళ్ళిపోతాడు. నా ఎదురుగా ఉండే ఆఫీసరే నా మాట వినలే. దేవుడు ఎట్లా వింటాడు? దేవుడు ఏది చేసినా ఆయన నిన్ను ఎరిగి ఉండాలి. రెండవది, ఆయన ఇష్ట ప్రకారముగా నీకేదన్నా చేయాలి. కొంతమంది ఆయన ఇష్టాన్ని ఎరగకుండా ఏదో వాని కాళ్ళు ఏని కాళ్ళు పట్టుకొని దేంట్లోనో ఒక దాంట్లో దూరుతారు. ఇంకా వాని గతి ఉంటుంది చూడు. నా భాషలో చెప్పాలంటే వాని గతి కుక్కలకొద్దు. దయచేసి వానికి వచ్చేది పది రూపాయలు, పోయేది ఇరవై రూపాయలు. ఎరా ఉద్యోగం బాగుందా, అది రాకపోయినా బాగుండేది అని అంటాడు. దేవుడిచ్చింది కాదది. దయచేసి గమనించాల్సింది. దేవుడిస్తే భక్తుడు అంటాడు, నన్ను నా కుటుంబాన్ని ఇంతగా హెచ్చించటానికి నేను ఎంతటి వాడను అనేటటువంటి స్థితిలోకి ప్రభుల వారు మనల్ని తీసుకెళ్తాడు.